Welcome to Rajaneethi. Cinema hero Allu Arjun మూలంగా టాలీవుడ్కి పెద్ద కష్టం వచ్చి పడింది. పుష్ప టూ రిలీజ్ సందర్భంగా, బెనిఫిట్ సందర్భంగా తొక్కిసలాట జరగటం, తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోవటం, ఆ తర్వాత allu arjun మీద కేసు పెట్టడం, ఆయన అరెస్ట్ చేయటం, బెయిల్ మీద రిలీజ్ అయ్యి రావటం, రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత allu arjun చేశాడని చెప్తున్న కొన్ని వ్యాఖ్యల మీద తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy సీరియస్గా ఉండటం, ఇవన్నీ ఇప్పటివరకు జరిగిన పరిణామాలు. అంటే ఆఫ్ the record ఈయనేదో సీఎం గారిని కామెంట్ చేశారని, అందుకే సీఎం గారు ఆ ఇష్యూలో సీరియస్గా ఉన్నారని చెప్పి ఒక సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే తెలుగు సినిమా హీరోల్లో కొంతమంది, దర్శకులు కొంతమంది వెళ్ళి allu arjun పరామర్శించడం, అంటే అప్పటికి అర్జునే బాధితుడు అన్నట్టు, ప్రభుత్వానిదే తప్పు అన్నట్టుగా వీళ్ళ వ్యవహార శైలి ఉండటం, వీటన్నిటి మీద తర్వాత బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు allu arjun వైపు స్టాండ్ తీసుకోవటం, వీటన్నిటి నేపథ్యంలో ప్రభుత్వం ఈ ఇష్యూలో గట్టిగా వ్యవహరిస్తుంది. ఇది కొంత రాజకీయ రంగు కూడా పులుముకుంది. అసెంబ్లీలో దీని మీద చర్చ జరిగినప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ ఆ ఇష్యూని రైజ్ చేయటం, దాని మీద మళ్ళీ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ యాక్చువల్గా ఈ సినిమా వాళ్ళందరూ వెళ్ళి అర్జున్ని పరామర్శించడం ఏంటి, ఆయన ఏమన్నా బాధితుడా, ఆయనకేమన్నా కాళ్ళు పోయినాయా కళ్ళు పోయినాయా అని మాట్లాడారు. అసలైన బాధితుడు ఆ బాలుడు హాస్పిటల్లో ఉంటే అతన్ని ఎవరూ పరామర్శించలేదు, ఆ మృతురాలి కుటుంబాన్ని ఎవరూ పరామర్శించలేదు. ఇక నుంచి ఈ రాష్ట్రంలో బెనిఫిట్ షోలు ఉండవు, అలాగే సినిమా రిలీజ్ సందర్భంగా టిక్కెట్ల ధరలు పెంచడాలు కూడా ఉండవని చెప్పి ఆయన ప్రకటించేశారు. నిజానికి ఈ ప్రొడక్షన్ కాస్ట్ పెరిగితే సినిమా టిక్కెట్ల రేట్లు పెంచడం ఏంటి అనేది ఒక విమర్శ ఎప్పటి నుంచో ఉంది. విచ్చలవిడిగా ప్రముఖ హీరోలు అడిగినంత రెమ్యూనరేషన్లు ఇస్తూ మాకు ప్రొడక్షన్ కాస్ట్ పెరిగిందంటూ మాకు టిక్కెట్లు పెంచుకోవడానికి అనుమతులు ఇవ్వండి అని ప్రభుత్వాలను అడగటం రివాజుగా మారిపోయింది. పెద్ద సినిమాలు వచ్చినప్పుడల్లా ఇది జరుగుతూ ఉంది. ఈ పుష్ప సినిమాకి చాలా ఎక్కువ పెంచారు. అంటే టికెట్ వెయ్యి రూపాయలు పన్నెండు వందలు పెట్టారు, బెనిఫిట్ షోకి అయితే మూడు వేలు పెట్టి నాలుగు వేలు కూడా పెట్టారన్నారు. ఇప్పుడు revanth reddy గారు తీసుకున్న నిర్ణయం మూలంగా అంటే బెనిఫిట్ షోలు రద్దు, టికెట్ల పెంపుదల లేకపోవటం, ఈ రెండింటి మూలంగా ఇప్పటికిప్పుడు అల్లు అర్జున్కి పెద్దగా నష్టమే ఉండదు. ఎందుకంటే ఇష్యూ allu arjun, allu arjun ఇష్యూలో ఈ నిర్ణయం తీసుకున్నారు. కాకపోతే ఆయనకే నష్టం ఉండదు. ఆయనకు ఒక సంవత్సరం దాకా సినిమాలు లేవు. రేపు సంక్రాంతికి పెద్ద హీరోల సినిమాలు వస్తున్నాయి. బాలకృష్ణ గారిది, వెంకటేష్ గారిది, రామ్ చరణ్ గేమ్ చేంజర్ అయితే చాలా పెద్ద ప్రాజెక్టు, దానికి dil raju గారి నిర్మాత. ఈ dil raju గారే ఇప్పుడు తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. ఈ ఇష్యూ జరిగినప్పుడు ఆయన ఇక్కడ లేరు, ఆయన అమెరికాలో ఉన్నారు. అమెరికా నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత దీని మీద నెగోషియేషన్స్ మొదలైనవి. సినిమా పరిశ్రమలో పెద్దలందరూ ఎంతో సమావేశం కాబోతున్నారు. యాక్చువల్గా అయితే పెద్ద హీరోలు చిరంజీవి గారు, లేదంటే బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళెవరూ కూడా ఈ ఇష్యూలో జోక్యం చేసుకోవాలి.
అది తెలంగాణ ప్రభుత్వానికి allu arjunకి మధ్య జరుగుతున్న ఇష్యూగా ఉంది. సరే, ఆ నిర్ణయం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మొత్తం టాలీవుడ్ ఇండస్ట్రీని ప్రభావితం చేసే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు ప్రముఖులందరూ కూడా dil rajuను ముందు పెట్టారు. dil raju Telangana వ్యక్తి. సో ఇక్కడ ఆంధ్ర కొంతమంది ఈలోపు ఆంధ్రోళ్ళు ఆంధ్ర పరిశ్రమ అని కూడా మొదలుపెట్టారు. కొంతమంది తెలంగాణ నాయకులు, కొంతమంది అధికార పార్టీ ఎమ్మెల్యే భూపతి రెడ్డి అని ఆయన కూడా మాట్లాడారు, బాధ్యతారహితంగా మాట్లాడారు. ఆ రకంగా ఆంధ్రోళ్ళందరినీ ఎంచి ఎళ్ళగొట్టే పని అయితే తెలంగాణలో ఏం మిగలలేక పారిశ్రామికవేత్తలు, సినిమా వాళ్ళు అందరూ వచ్చేస్తారు ఆంధ్రాకి. అది ఒక రకంగా ఆంధ్రాకి మేలు చేసే నిర్ణయం అవుతుంది. సరే, అది పక్కన పెడితే ఈ సినిమా వాళ్ళందరూ కూడా సమావేశం అయ్యి dil rajuతో ముఖ్యమంత్రి revanth reddyకి రాయబారం పంపే ఆలోచనలో ఉన్నారు. తెలుగు సినిమా పరిశ్రమ తరపున తెలంగాణ ప్రభుత్వానికి క్షమాపణ చెప్పడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తూ ఉంది. సో ఒకవేళ ఇదే కనుక జరిగితే, అంటే తెలుగు పరిశ్రమ ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్తే dil raju గారి మధ్యవర్తిత్వంలో ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇక్కడ ఈ సమస్యను ఎట్లా సామరస్యపూర్వకంగా పరిష్కరిస్తారంటే, అంటే revanth reddy గారు బెనిఫిట్ షోలు లేవు, టికెట్ల పెంపుదల లేవు అన్నారు కదా, దాని మూలంగా ప్రేక్షకుల్లో ఒక మంచి ఫీలర్ వచ్చింది. అడ్డగోలుగా రేట్లు పెంచకుండా మంచి నిర్ణయం తీసుకున్నారని ఒక సానుకూలత వ్యక్తం అవుతోంది ప్రేక్షకుల నుంచి. కాబట్టి revanth reddy తన ప్రకటనని వెనక్కి తీసుకునే అవకాశం ఉండదు. వెనక్కి పోతే దాని మీద మళ్ళీ ఆయనకు పొలిటికల్గా ఆయన కొంత వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు రిలీఫ్ ఇచ్చేట్టు, అంటే బెనిఫిట్ షోలకి టికెట్ల రేట్ల పెంపుదలకు అవకాశం ఇవ్వకుండా ఓన్లీ ఒక తొలి వారంలో ఒక షో అదనంగా వేసుకోవటానికి అంతవరకు అవకాశం ఇస్తే చాలు అన్నట్టుగానే సినీ పరిశ్రమ పెద్దలు కూడా ఉన్నారు. సో దీని మీద ఒక సానుకూలమైన నిర్ణయం అయితే వెలువడే, అంటే రెండు చిత్ర పరిశ్రమ ప్రభుత్వాల మధ్య ఉన్న వివాదం సమస్యపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Like, share and subscribe to Rajaneethi Channel.